తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో రాబడిన సమాచారం మేరకు సిఐ కళ్యాణ్ రాజు, ఎస్ఐ ప్రతాప్ కుమార్, సిబ్బంది సురేష్, కొండలు, నాగాంజనేయులు, కళ్యాణ్లు సీతానగరం రైల్వే బ్రిడ్జి ప్రదేశం వద్దకు వెళ్లేసరికి అక్కడ ముగ్గురు యువకులు బ్రిడ్జి కింద ప్రదేశంలో చేతిలో సంచి పట్టుకొని అనుమానాస్పదంగా ఉన్నారు. పోలీసుల రాకతో పారిపోతుండగా ముగ్గురు యువకులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద చిన్న చిన్న ప్యాకెట్లలో గంజాయి మొత్తంగా ఒకటి పాయింట్ ఆరు కేజీలు ఉండగా స్వాధీనం చేసుకుని విచారణ జరిపారు. ఈ మేరకు శుక్రవారం సాయంత్రం మీడియా సమావేశంలో సిఐ కళ్యాణ్ రాజు వివరాలు వెల్లడించారు. తాడేపల్లి టౌన్ సుందరయ్య నగర్కు చెందిన బండిరెడ్డి నందు అలియాస్ పెద్దబారు, బండిరెడ్డి అఖిల్ అలియాస్ చిన్నబారు, అవధూతల భార్గవ్ అలియాస్ బబ్లు గత కొంతకాలంగా మద్యం, గంజా, సిగరెట్ వంటి చెడు వ్యసనాలకు అలవాటు పడ్డారు. సులువైన మార్గంలో డబ్బులు సంపాదించాలని గత కొంతకాలంగా అరకు వ్యాలీ, చింతపల్లి పరిసర ప్రాంతాల్లో గంజాయి అమ్మే వారి దగ్గర నుంచి కొని తీసుకువస్తున్నారు. దీన్ని తాడేపల్లి, మంగళగిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కువ ధరకు అమ్మి ఆ డబ్బుతో జల్సాలు చేస్తున్నట్లు విచారణలో వెల్లడైనట్లు సీఐ తెలిపారు. నాలుగు రోజుల క్రితం పై ముగ్గురు ట్రైన్లో వైజాగ్ దగ్గర చింతపల్లి వెళ్లి అక్కడ చింతపల్లి శ్రీను అనే వ్యక్తి వద్ద ఒక కేజీ మూడు వేలు చొప్పున రెండు కేజీలు గంజాయి కొనుగోలు చేసి చిన్న చిన్న ప్యాకెట్లుగా చేసి Vijayawada, Mangalagiri, Krishna canal railway junction పరిసర ప్రాంతాల్లో ఎక్కువ ధరకు అమ్మి ఆ డబ్బుతో జల్సాలు చేస్తున్నారు. ఆ డబ్బుతో జల్సాలు చేస్తున్నారు. ఈ ముగ్గురు యువకులు కలిసి గంజాయి సేవించే వారికి అమ్మేందుకు వేచి ఉండగా అందిన సమాచారం మేరకు సీతానగరం రైల్వే బ్రిడ్జి దగ్గర పట్టుకొని వారి వద్ద నుంచి ఒకటి పాయింట్ ఆరు కేజీల గంజాయి స్వాధీనపరుచుకున్నట్లు సిఐ వివరించారు.
నమస్కారం. తాడేపల్లి పట్టణంలో సీతానగరం ఘాట్ సమీపంలో గంజాయి అమ్ముతున్నారన్న సమాచారం మీద గత కొన్ని రోజులుగా వాచ్ పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా రాత్రి మేము మా పోలీసు టీము రైడ్ చేయగా పుష్ పుష్కర్ ఘాట్, సీతానగరం పుష్కర్ ఘాట్ సమీపంలో ముగ్గురు వ్యక్తుల్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళు బండిరెడ్డి నందు, బండిరెడ్డి అఖిల్, అవధూతల భార్గవ్, ఈ ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ అధీనంలో నుంచి గంజాయి సుమారు కేజీ ఆరు వందల గ్రాములు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేజీ ఆరు వందల గ్రాములు కూడా ప్యాకెట్స్ రూపంలో ఉన్నాయి. ఒక్కో ప్యాకెట్ పదకొండు గ్రాములు, పన్నెండు గ్రాములు ఆ విధంగా ఉంది. మొత్తం వేయించి చూస్తే కేజీ ఆరు వందల గ్రాములుగా ఉంది. ఈ వీళ్ళు ఒక్కో ప్యాకెట్ని వీళ్ళు వైజాగ్ సమీపం నుంచి తీసుకొస్తున్నారు. వైజాగ్ దగ్గర ఫారెస్ట్ లో అక్కడ నుంచి తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి ఇక్కడ ప్యాకెట్స్ రూపంలో పది గ్రాములు, పదకొండు గ్రాములకి అట్లా ప్యాకెట్ తయారు చేసి ఒక్కో ప్యాకెట్ని ఐదు వందలకి విక్రయిస్తున్నారు. ఈ సమాచారం మీద గత కొన్ని రోజులుగా దీని మీద వాళ్ళని పక్కా సమాచారంతో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ముగ్గురు మీద కూడా కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో హాజరుపరుస్తాము. గంజాయి సమాచారం ప్రజలందరూ కూడా దీని పట్ల సమాచారం కానీ మాకు పోలీసులకు ఇవ్వగలిగితే పూర్తిగా ఈ గంజాయిని రూపుమాపేందుకు ప్రజలు సహకరించినట్లు ఉందని సందర్భంగా తెలియజేస్తాను. లేదండి, నిందితులు వీళ్ళు ముగ్గురు కూడా హ్యాబిచువల్సే. హ్యాబిచువల్ గతంలో ఇందులో నందు అనే అతనికి, భార్గవ్ అనే అతనికి విజయవాడ, వైజాగ్ ఏరియాలో కూడా కేసులు ఉన్నాయి, వీళ్ళ మీద నేర చరిత్ర ఉంది. సేమ్ గంజాయి కేసులే ఉన్నాయి. ఆ, ఇందులో ఒక అతను మాత్రం అఖిల్ అనే మాత్రం ఫస్ట్ కేసు. నేటివ్ మహానాడు. ముగ్గురు కూడా మహానాడు, మహానాడు తాడేపల్లి హెడ్ క్వార్టర్.